ఏముంది, రాయించుకుంటే అయిపోతుంది. అందరం వస్తలేము రాయించు. బాగా కూడా వస్తాడు ఇక మళ్ళా వారం. ఏం కాదు రాయించు.
ఏ హాయ్ చెప్పవా?
అల్లుని పేరు కూడా వచ్చింది.
నడుచుకుంటూ అవ్వచ్చు కదా.
ఇంటర్ పోయినాడు
గదే కావంట.
వీడియో తీసుకొస్తుందా? మొన్నటి శనివారం సంతకం పెట్టమంటే పెట్టలేదు.
Hi friends, good morning. మేము ఉపాధి పనికి వచ్చినాం. ఉగాది తర్వాత మాకు ఇది కొత్త సంవత్సరం. అవన్నీ ఉన్నాయి చూడుర్రి. ఇది ఈ రోజు పని కొత్తగా స్టార్ట్ అయింది. ఇది మాకు ఇక కొత్తగా పని అన్నట్టు ఈ సంవత్సరం అన్నట్టు కొత్త సంవత్సరం కొత్తగా పని స్టార్ట్ అయింది. మాకు కూడా కొత్త పని. అందరు పోతుర్రు, అందరు సామాను పట్టుకొని పోతుర్రు. చూడుర్రి, ఇగో కొంచెం వత్తుర్రు. ఇంకా అందరూ బాగా దమ్మత్తుంది పని పట్టుకుని నడవడానికి. రెండు సద్దులు ఉన్నాయి చూడుర్రి. ఇక్కడ టేప్ మిస్ అయింది. అసలు మేము పని కోసం మెయిన్ టేప్ కావాలి, టేప్ వేయలేదట మేడం. ఇక్కడ నేనే వెయిట్ చేస్తాను. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మా వాళ్ళందరికీ చెప్తా కొంచెం అయినాక. ఇప్పుడు దమ్మొస్తుంది. ఇక చూడు, ఎంత చెత్త ఉందో, చెత్త దగ్గర నడవాలి. ఎంత వర్రలు ఇవన్నీ పట్టుకొని మాత్రం రావాలంటే దమ్మొస్తుంది. ఇప్పుడు ఏం కాదు కానీ మళ్ళీ రిటర్న్ ఎండ కొడుతుంది. పని చేసి చేసి వచ్చేటప్పుడు మస్తు ఇంకా దమ్మొస్తుంది నడిచి రావడానికి అయితే. ఇవన్నీ పట్టుకొని రావడానికి ఘోరంగా ఉంటుంది పరిస్థితి. హరీష్ మా అత్తమ్మ ఈరోజు వచ్చింది, పని పోతుంది. వీళ్ళందరూ ఇదంతా మా గ్రూపే, అందరూ పోతున్నారు పనికి అయితే. ఇంకా పని ఇంకెంత దూరమో తెలియదు. వర్క్ ఐడి ఇక్కడ స్టార్ట్ అయిందో అట్లా నడుచుకుంటూనైతే పోతున్నాం. ఎక్కడి నుంచి అందరూ ఇక్కడే పని అని చెప్తుర్రు. ఇవి సాకి వేయాలి, ఒర్రలు ఈ చెట్లని కొట్టేయాలి. మా హరీష్ కొలత పెడుతుంది ఫోటోలు దిగడానికట. ఫస్ట్ ఫస్టే ఫోటో షూట్ తీసుకుంటారట మమ్మల్ని. మళ్ళా అప్పటి వరకు అయితే ఎట్లా అని ఫోటో దిగడానికి అయితే పోతున్నాం. నేనే మర్చిపోయినా.
పద్మతమ్ముడు.
ఇగో ఇంట్లోకి వెళ్ళి నడుచుకుంటూ పోవాలి. ఎట్లుంది చూడుర్రి. ఇవన్నీ కొట్టేసుడే అనుకుంటా. ఇదంతా కాలువ చేయాలి. ఇక వాళ్ళు అందరు వత్తుర్రు, మేము కూడా పోతున్నాం. ఇగో చూడు ఎట్లీకి పోతున్నావు చూడు. మరబ్బో లత కాగమాగం వచ్చింది. ఎన్ని రోజులు ఊరికి పోయినావు? అందరు అనుకొని పోయిందని అనుకుంటారు, కానీ అట్లేం లేదు. ఓవర్ అలాగే పోయినాం. మళ్ళీ వచ్చాక కూడా మేము అసలు వచ్చిన విషయం అప్పుడే చూసుకున్నాం. అందరు అనుకొని ఫోన్లు చేసుకొని పోయింది కావచ్చు అనుకుంటారు. వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి ఆమె పోయింది, నేను మా అమ్మోళ్ళ ఇంటికి పోయినా. అందరు మాత్రం ఏమనుకుంటారు అంటే వీళ్ళు కాల్ చేసుకుంటారు, మాట్లాడుకుంటారు, వీళ్ళు అన్నీ అనుకొని అనుకుంటారు. కానీ మేము ఏమనుకోము. మళ్ళీ ఆమె పోయిందన్న విషయం నాకు నేను మధ్యలో ఒకసారి ఫోన్ చేసిన ఏదో అవసరానికి, లేనని చెప్పింది, అంతే. మళ్ళీ వచ్చిన విషయం కూడా అది అందరు ఒకసారి వచ్చిరా అని ఇక్కడ ఉన్న వాళ్ళు అని అంటే అవునా అని ఎవరు పోయారని అంటే వాళ్ళు కూడా మీ రోజు వచ్చిరని చెప్పారు, మేము కూడా మీ రోజు వచ్చినామని చెప్పారు. అందరికీ ఒక 1 మినిట్ ఏమో తేడా ఉండేదంటే అందరం ఒకేసారి వచ్చినాం పండగకు పోయి ఫోటో కోసం అని ఇంత దూరం వచ్చినాం. సరే బాయ్. ఇంకో చూడు ఎట్లుందో, దారి సరిగ్గా లేదు, అందుకే లేకుండా రావాలి. మా అత్తమ్మ వాళ్ళ అంతకకు ముందుకు వచ్చింది ఆల్రెడీ అక్కడ. మామయ్య తిన్నావా? తినొచ్చినా మామయ్య? ఏం కూర తెచ్చుకున్నావు? అత్తమ్మ రాలేదు ఇలా పనికి?
రాలేదు, రమ్మన్నారు.
గుడ్ మార్నింగ్ తాత. హాయ్ హాయ్. అంత మంచిదేనా మీ ఆడకట్ట? అంత ఆడకట్ట అంత మంచిదేనా? వేరే ఆడకట్టలు అందరు మా వాళ్ళకి వస్తారు ఇక. Bye bye. తాత మంచిదేనా? ఇయ్యలే నా కలుసుడు ఎన్ని రోజులకు, ఎన్ని సంవత్సరాలకు?